ఓకే బ్రో, మీరు పేస్ ఎందుకు ఏమని అంటున్నారు?
అంటే సార్, అంటే ఇప్పుడు నేను చదువుకుంటా, నేను ఇది చేసుకుంటున్నాను.
ఓకే
సో అందుకని చెప్పేసి మళ్ళీ ఇంట్లో వాళ్ళ రిలేటివ్స్ చూస్తే కొంచెం ఇబ్బంది అని చెప్పేసి ఇబ్బంది ఫీల్ అయ్యి నేను అందుకే బ్లర్ చేయమని అడుగుతున్నాను.
ఓకే, ఇంటికి డబ్బులు అడగకుండా మీ పాకెట్ మనీ మీరు చేసుకుంటూ చదువుకుంటూ ఇంటికాడ.
నేను అంటే వాళ్ళు కొంచెం మళ్ళీ డెలివరీ జాబ్ అంటే కొంచెం రిస్క్ కదా, మళ్ళీ కంగారు పడతారని, అంతేగాని ఇంక వేరే ఒపీనియన్ వేరే ఇబ్బంది ఏం లేదు. మళ్ళీ వాళ్ళు కంగారు పడతారు, సో మళ్ళీ మనోడు రోడ్డు మీద తిరుగుతున్నాను అన్నట్టు ఉంటుందని చెప్పేసి నేను ఆ ఇబ్బందితో నేను బ్లర్ చేయమని అడుగుతున్నాను అంతే.
Okay bro. Hi guys, welcome back our channel. జెప్టోలో చాలా రోజులుగా సికింద్రాబాద్ జోన్లో అయితే నేను చేస్తున్నా. ఈ జోన్ కాకుండా హైదరాబాద్లో చాలా జోన్స్ ఉన్నాయి, చాలా స్టోర్స్ ఉన్నాయి. మనం ఈ స్టోర్లో చేస్తే ఇక్కడ ఎర్నింగ్స్ ఎంత వస్తుందో మనకు తెలుస్తుంది. అది కాకుండా వేరే జోన్కి వెళ్ళి వేరే స్టోర్కి వెళ్తే అక్కడ ఎంత ఎర్నింగ్స్ వస్తుందో, ఒక వీక్ ఎంత హైయెస్ట్ అమౌంట్ ఉంటుందో, వన్ డేకి ఎంత చేయొచ్చు. కొన్ని కొన్ని స్టోర్లు బట్టి మనకి ఎర్నింగ్స్ అయితే చాలా తక్కువగా ఉంటాయి, కొన్ని కొన్ని స్టోర్లో ఎక్కువ అమౌంట్ కూడా ఉంటుంది. అలా అనేసి ఆ ఉద్దేశంతో నేను వేరే అంటే ఇప్పుడు గచ్చిబౌలి ఉంది, గచ్చిబౌలి జోన్కి అయితే వెళ్ళా. అక్కడికి వెళ్ళి అక్కడ ఒక రైడర్తో రివ్యూ తీసుకుంటా. అంటే అక్కడ వన్ వీక్ ఎంత వస్తుంది, వన్ డేకి ఎంత వస్తుందని, రైడర్ ఎన్ని ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఒక వీక్ ఎంత అమౌంట్ చేస్తున్నారు అనేసి ఆ స్టోర్లో ఆ రైడర్ హైయెస్ట్ ఎర్నింగ్ చేయడానికి ఎన్ని ట్రబుల్స్ ఫేస్ చేస్తున్నారో ఆ రివ్యూ అయితే ఈరోజు తీసుకుందాం. అంతేకాకుండా ఇది కొత్తగా జాయిన్ అయ్యేట వాళ్ళకి ఈ వీడియో చూస్తే ఒక అవగాహన వస్తుంది. ప్రతి స్టోర్లో ఎర్నింగ్స్ ఎలా ఉండవు, ఒక్కొక్క స్టోర్లో ఎర్నింగ్స్ వేరేగా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్తాను, చాలామంది చాలా ఏరియాలు జాయిన్ అవుతారు. కొందరు అయితే ఎర్నింగ్స్ బాగున్నాయి బై అని చెప్తాను, కానీ కొందరు బాగాలేదు అంటున్నారు. ఎందుకంటే హైదరాబాద్ సిటీలో హై డిమాండ్ ఏరియా ఉంది, అలాగే లో డిమాండ్ ఏరియా ఉంది. ఒక్కొక్క జోన్ బట్టి మనకి ఒక్కొక్క అమౌంట్ అది వస్తుంది. కొన్ని దగ్గర తక్కువగా రావచ్చు, కొన్ని దగ్గర ఎక్కువ రావచ్చు. ఎక్కువ ఉన్న దగ్గర కూడా హార్డ్ వర్క్ కూడా అలా ఉంటుంది, తక్కువ ఉన్న దగ్గర హార్డ్ వర్క్ తక్కువ ఉంటుంది. ఒక రైడర్ వన్ వీక్కి హైయెస్ట్ ఎర్నింగ్ చేయడానికి ఎన్ని స్ట్రబుల్ పడుతున్నాడు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీలో ఎవరైనా ఈ వీడియో లాస్ట్ వరకు చూసి జాయిన్ అవ్వాలనుకుంటే కింద అయితే యాప్ లింక్ ఇచ్చా, ఆ యాప్ లింక్ ఆ లింక్ నుంచి మీరు జాయిన్ అయితే మీకు జాయినింగ్ బోనస్ అయితే వస్తుంది. లేదు భయ్యా మాకు జాయిన్ అవ్వడం కూడా తెలియదు అంటే నేను రిజిస్ట్రేషన్ వీడియో కూడా చేసా, ఆ వీడియో లింక్ కూడా కింద పెడతా. ఆ వీడియో చూస్తే మీకు ఒక అవగాహన వస్తుంది, దాన్ని బట్టి మీరే జాయిన్ అవ్వచ్చు. ఓకే, మరి లేట్ చేయకుండా అయితే మనం ఆ రైడర్ రివ్యూ అయితే తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరు?
హాయ్ రాజేష్.
నా పేరు హరి. మీరు జెప్టో ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఆల్మోస్ట్ 2 years చేస్తాను.
అంటే ఇప్పుడు మనకి జెప్టోలో చాలా వరకు కామెంట్స్ పెడుతున్నారు ఏంటంటే జెప్టో ఎలా ఉంటుంది, వన్ డేకి ఎలా చేయొచ్చు, వన్ వీక్కి ఎంత అవుతుంది, జెప్టోలో హైయెస్ట్ ఎర్నింగ్స్ ఎంత, కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. మీకు ఎలా ఉంటుంది, మీరు ఎంత చేస్తున్నారు, మీరు హైయెస్ట్గా వన్ డేకి ఎంత చేశారు?
నేను హైయెస్ట్ అంటే గురు నేను ఆల్మోస్ట్ 16 hours above చేస్తాను. సో దాన్ని కంపేర్ చేసుకోకూడదు. యావరేజ్గా అయితే ఓ 3 months back అయితే ఓ 20+ చేసుకునే సిచ్యువేషన్ ఉంది.
అంటే వీక్లీ 20 plus.
Weekly 20+ చేసుకునే అవకాశం ఉంది.
Okay
ప్రస్తుతం ఏంటంటే మొత్తం సర్జెస్ వీక్లీ మింగ్ అని తీసేసాడు.
okay
ఇప్పుడు ఆ ఎంటైర్ మొత్తం సర్జెస్ మీద నడుస్తుంది జెప్టో. సర్జెస్ అంటే మార్నింగ్ ఈ టైం నుంచి ఈ టైం మెయింటైన్ చేయండి, ఎక్స్ట్రా చార్జెస్ ఇస్తామని చెప్పేసి మీకు జెప్టో చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది.
ఓకే.
అవేంటంటే ఎంత గట్టిగా 15 అవర్స్ చేసినా సరే 15 to 20, 18,000, 17,000 బాగా కష్టపడితే. లేదు మామూలుగా కష్టపడితే 12 to 15 తీయొచ్చు వీక్లీ.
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 ఇప్పుడు
లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ అయితే 25 కూడా తీసే అవకాశం ఉన్నది అప్పుడైతే, వీక్లీ మింగ్ ఉన్నప్పుడు.
అంటే వీక్లీ మిగ్గుండేటప్పుడు. ఓకే.
అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఏ డేకి ఆ డేనే, ఈ డే ఈ మండే వర్క్ చేయకపోతే మండే ఎర్నింగ్స్ పోయినట్టే. టూ అంటే ఏ డే ఎర్నింగ్స్ ఆ డేనే. ఇంతకుముందు అలా ఉండేది కదా, వీక్లీ ఆర్డర్స్ ఉండేవి. 300 ఆర్డర్స్ కొడితే ఇంత అమౌంట్ ఇస్తాం, 400 ఆర్డర్స్ కొడితే ఇంత అమౌంట్ ఇస్తాం అన్నట్టు ఉండేది. సో అప్పుడు ఫస్ట్ డే మండే మనం మానేసినా సరే మిగిలిన 6 డేస్లో కవర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ డే మానేస్తే ఆ రోజు ఎర్నింగ్స్ ఆ రోజు పోయినట్టే.
వన్ డే ఒక మండే మానేస్తే మండే ఎర్నింగ్స్ పోయినట్టే.
పోయినట్టే.
అప్పుడు వన్ డే మానేస్తే మనకి స్లాట్లు ఇవన్నీ మిస్ అయిపోయాయి కదా.
మన
ఇప్పుడు మన స్లాట్లు ఉన్నాయి కదా, అవి మిస్ అయిపోతే ఏం ప్రాబ్లం ఉంటుందా?
ఇప్పుడు ఆ స్లాట్లు ఏ రోజు ఆ రోజే, ఏ రోజు ఆ రోజే, ఆ రోజు స్లాట్లు ఫెయిల్ అయిపోతే ఆ రోజుతో అంతే క్లియర్ అయిపోద్ది.
ఓకే ఓకే. ఏ రోజు?
అంటే నెక్స్ట్ డే మీద ఇంపాక్ట్ ఏమి ఉండదు.
ఓకే
ఇంతకుముందు ఏంటంటే షిఫ్ట్లు అన్నట్టు ఉండేది. సో అదంతా పెద్ద కాదు, ఇప్పుడు అది లేదు కాబట్టి దాని గురించి అనవసరం.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు యావరేజ్గా ఎక్కడికక్కడ రైడర్స్ పెరిగిపోయారు. అంటే జూను జూలై ఎప్పుడు ఇంతే, ఎక్కడ ఎలాగే ఉంటుంది ఎవ్రీ ఇయర్. ఎందుకంటే స్టూడెంట్స్ వగేరా వగేరా వచ్చేస్తారు కాబట్టి రైడర్స్ ఎక్కువైపోతారు.
సో మనకి ఏ
నెక్స్ట్ ఆగస్ట్ నుంచి ఎర్నింగ్స్ బాగానే ఉండొచ్చు.
ఆగస్ట్ నుంచి బాగుంటుందా?
ఒక అంటే ఎక్స్పెక్టేషన్ అంతే, లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఓకే 20 + 20 తీయొచ్చు, 18 to 20 అలా తీయొచ్చు వర్క్ చేస్తే. ఎందుకంటే రైన్ సర్జ్ ఉంటుంది.
రెండు సార్.
రైన్ సర్జ్ అంటే ఆర్డర్కి ఎక్స్ట్రా 25 రూపీస్. లాస్ట్ ఇయర్ 30 ఉండేది, అంటే 3 మంత్స్ బ్యాక్ అన్నట్టు 30 ఉండేది, ఇప్పుడు 25 చేసేసారు. అంటే ఆర్డర్కి ఎక్స్ట్రా 25 రూపీస్ ఎర్నింగ్ వస్తుంది. సో మనం రెయిన్లో కొడితే అవి ఒక ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది. అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఎలాగో రైనీ సీజనే కాబట్టి ఆ 3 మంత్స్ రైడర్స్ ఉండరు, ఆర్డర్స్ ఎప్పుడులా ఉంటాయి, రెయిన్ సర్జ్ ఉంటుంది కాబట్టి సో మనం ఎర్నింగ్ ఎక్కువ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగని చెప్పేసి నేను చెప్పానని చెప్పేసి మీరు వెళ్ళి జెప్టో జాయిన్ అయితే అది ఏరియా బట్టి ఉంటుంది. ఒక ఏరియాలో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, గంటకు 2 అవ్వచ్చు.
ఓ అవునవును. అవును.
కొన్ని ఏరియాలో గంటకు 4 అవ్వచ్చు. ఎర్నింగ్ తక్కువ ఉంటుంది, ఆఫర్ తక్కువ ఉంటుంది ఆ ఏరియాలో.
ఈ ఏరియా బట్టి మనకి ఎర్నింగ్స్ ఉంటాయి.
ఏరియా బట్టి, స్టోర్ బట్టి, స్టోర్లో ఉండే రైడర్లు బట్టి, ఆ ఏరియాలో ఉండే అంటే 3 4 కిలోమీటర్స్ రేడియస్లో ట్రాఫిక్ ఎలా ఉన్నది మొత్తం అవన్నీ కంపేర్ చేసుకుని జాయిన్ అవ్వాలి.
అవన్నీ ఓకే. కంపేర్ చేసుకుని చేయాలి.
ఎందుకంటే నేను ఉండే స్టోరు ఫలానా స్టోరు, ఫలానా స్టోర్లో నాకు కొంచెం 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ చేస్తున్నాను కాబట్టి నాకు మొత్తం ట్రాఫిక్ ఎక్కడ ట్రాఫిక్ ఉంటుంది, ఏ టైంలో ట్రాఫిక్ ఉంటుంది, ఏ టైంలో నేను చేయకూడదు వర్క్, రైడర్స్ ఏ టైంలో వస్తారు, ఏ టైంలో రైడర్స్ ఉండరు అని చెప్పేసి నాకు తెలుస్తుంది కాబట్టి సో నేను నేను పడుకుని రెస్ట్ తీసుకున్న టైము, వీళ్ళు రైడర్స్ ఎక్కువ టైం, ట్రాఫిక్ టైం నేను మ్యాచ్ చేసుకుని నేను కొంచెం క్యాల్కులేటెడ్గా వర్క్ చేస్తాను. సో అలా చేసుకోవాలి. అలా అందరూ చేస్తే మన అందరూ క్యాల్కులేటెడ్గా అవుతుంది అంటారు.
ఇప్పుడు ఒక డౌట్
డిసిప్లిన్ అనేది ఇంపార్టెంట్గా, డిసిప్లిన్డ్గా చేస్తే అంటే కొంచెం.
బ్రో, ఇప్పుడు నా ఫస్ట్ డౌట్ ఏంటంటే మనకి పార్ట్ టైం అన్నారు కదా, పార్ట్ టైం అంటే ఒక 4 అవర్స్ 6 అవర్స్. ఈ 6 అవర్స్ 4 అవర్స్ మినిమం మీకు తెలిసి మన స్టోర్లో ఎంత రావచ్చు?
నేను పార్ట్ టైం అయితే నేను అసలు చేయొద్దని చెప్తాను.
ఎందుకు?
ఎందుకంటే నువ్వు పార్ట్ టైం చేసావంటే 6 అవర్స్లో నువ్వు ఏ సర్జీలు క్లియర్ చేయలేవు, అంటే ఎక్స్ట్రా డబ్బులు ఏమీ రావు.
ఓకే.
ఈ వీళ్ళు ఇచ్చే ఆర్డర్ అమౌంట్ ఎలా ఉంటుందంటే కిలోమీటర్కి 15 రూపీస్ అన్నట్టు ఉంటుంది.
ఓకే.
సో కంపేర్ చేసుకుంటే ర్యాపిడో చేసుకుంటే better. 4 hours 6 hours bike taxiing అదే బెటర్.
ఓ బైక్ ట్యాక్సీ.
బ్లింకిట్ కూడా వద్దు, ఎందుకంటే సర్జెస్ ఏమి యాడ్ అవ్వవు. పార్ట్ టైం అనేసరికి సర్జెస్ యాడ్ అవ్వ ఏమో, ఓన్లీ మనకి ఆర్డర్ ఎర్నింగ్ ఇస్తాడు. ఆర్డర్ ఎర్నింగ్ ఎలా ఉంటుంది అంటే చిల్లరే, 20 రూపీస్, 35 రూపీస్, 40 రూపీస్ అన్నట్టు ఉంటుంది. అవి పెట్రోల్ డబ్బులకి మ్యాచ్ అయిపోతాయి అంతే, మీకు ఎర్నింగ్ ఏం మిగలదు.
మన జెప్టోలో పార్ట్ టైం అయితే వేస్ట్ అంటారు. మీరు పార్ట్ టైం చేసుకోవాలంటే బైక్ ట్యాక్సీ, ర్యాపిడో కానీ ఊబర్ కానీ ఇలాంటి దానికి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, అంతేనా?
వేస్ట్.
అంటే పార్ట్ టైం వర్క్ చేసుకోవడం అంటే జెప్టో వద్దు. ఇప్పుడు మనం ఫుల్ టైము ఒక 8 అవర్స్ చేసుకుంటే లేదా ఒక 10 అవర్స్ చేసుకుంటే ఎంత రావచ్చు?
వీక్లీ అయితే డైలీ ఇప్పుడు డైలీ టార్గెట్లు లెక్క ఉన్నాయి కాబట్టి డైలీ 10 అవర్స్ చేస్తే 1300 1500 రావచ్చు. అంటే ఆ వాళ్ళు బట్టి నువ్వు ఫస్ట్ వీకే వచ్చి నీకు అడ్రస్లు ఏం తెలియకుండా నాకు 500 వచ్చినాయంటే మరి నువ్వు అడ్రస్లు తెలియకుండా గంటకు 2 అవుతాయి.
అదే బ్రో, నాకు చాలా కామెంట్ అంటే అన్న నేను వచ్చాను కానీ నాకు మీరు చెప్పారు నాకు రావట్లేదు అంటున్నారు.
సో ఇప్పుడు ఎక్స్పీరియన్స్డ్ ఒకలా వర్క్ చేస్తాడు, ఎక్స్పీరియన్స్డ్ ఏముంది పలానా బిల్డింగ్ డైరెక్ట్ వెళ్ళి ఇచ్చేసి వచ్చేస్తాడు. మీకు అలా తెలియదుగా, మ్యాప్ ఓపెన్ చేస్తారు, గూగుల్ మ్యాప్స్ ఎక్కడ జూమ్ చేసుకుంటారు వెళ్తారు.
మ్యాప్ ఏం తెలుస్తుంది?
ఈ లోపు వేరే రైడర్ ఇచ్చి వచ్చేస్తాడు.
అవును.
సో వాడికి గంటకు 3 అవుతాయి, 4 అవుతాయి, మీకు 2 అవుతాయి కొత్త వాళ్ళు కాబట్టి.
ఓకే.
ఫస్ట్ వీకే చూసి ఆడికి 5,000 వచ్చినాయి, 2,000 వచ్చినాయి, మేము మాకు 1000 రూపాయలు వచ్చినాయంటే ఆడు 1.5 ఇయర్ నుంచి చేస్తున్నాడు. ఇక్కడ ఎవడింట్లో ఎవడుంటాడో అందరికి ఆడికి తెలుసు, నీకు అడ్రస్లే తెలియవు.
అవును.
సో ఆడికి ట్రాఫిక్లో ఎటు నుంచి వెళ్ళి వస్తే రావచ్చు అన్నీ తెలుస్తుంది ఆడికి.
ఓకే.
సో ఆడికి కొంచెం షార్ట్ కట్లు తెలుస్తాయి కాబట్టి మీరు పక్కన వాళ్ళు కంపేర్ చేసుకోకూడదు. ఎర్నింగ్ చేసుకుంటూ వచ్చారు కాబట్టి చూసుకోండి, ఓకే మనకు వర్కౌట్ అవుతుంది లేదా, మీరు డైరెక్షన్స్ లొకేషన్ అన్నీ గుర్తుపెట్టుకుని అడ్రస్లు అన్నీ. సో నెక్స్ట్ వీక్ మీకే ఇంప్రూవ్ అవుతుంది ఎర్నింగ్.
అంటే 1 మంత్ మినిమం చేస్తే మనకు ఆ లొకేషన్ 1 వీక్ చాలు,
1 వీక్ చాలు, ఎందుకంటే ఇది 3-4 కిలోమీటర్స్ రేడియసే కాబట్టి 1 వీక్ చేస్తే మీకు మొత్తం లొకేషన్లో ఐడియా వచ్చేస్తాయి.
మనకు లొకేషన్ అంతా ఐడియా. ఓకే బ్రో, ఇప్పుడు 1 వీక్కి ఎంత రావచ్చు?
1 వీక్ నేను 18 to 20 చేస్తాను గురు.
మీరెంత చేస్తున్నారు మీరు చెప్పండి.
యావరేజ్గా అయితే 13 to 15 వస్తాయి డైలీ 12 అవర్స్ చేస్తే 13 to 15 వస్తాయి.
13 to 15 అంటే 1000 12 అవర్స్ చేస్తే. బ్రో ఇప్పుడు మన జెప్టోలో ప్రోస్ కాన్స్, ప్రోస్ ఫస్ట్ చెప్పండి, తర్వాత కాన్స్. ఒక 5 అని చాలు, ఇవి 5 అవి 5.
ప్రోస్ అంటే ఏం లేదు గురు, హైయెస్ట్ ఎర్నింగ్. మీరు ఎవరు ఏ టైప్ ఆఫ్ మామూలుగా గ్రాసరీతో పోల్చుకున్నా సరే, బ్లింకిట్తో వేడితో పోల్చుకున్నా సరే హైయెస్ట్ ఎర్నింగ్ వస్తుంది Zepto, Highest amount.
okay. highest అంటే మీ స్టోర్లో ఎంత హైయెస్ట్?
ఇప్పుడు
ఎవరిదైనా పర్లేదు.
మ్యాక్సిమం ఇద్దరు ముగ్గురు ఉంటారు కూడా, నాదే ఉంటుంది.
ఉమ్,
అంటే ఇప్పుడున్న కండిషన్లో అయితే గట్టిగా వర్క్ చేస్తే 17 అవర్స్ అలా వర్క్ చేస్తే, 17 అవర్స్ వర్క్ చేస్తే మనిషి ఉంటాడా పోతాడా అని చెప్పి డౌట్లు రావచ్చు.
ఉమ్, అవును.
అవన్నీ పక్కన పెడితే హైయెస్ట్ వర్క్ చేస్తే ఎంత వస్తాయంటే 25 to 28 అలా తీయొచ్చు.
ఉమ్, ఓకే.
ఏంటి 17 అవర్స్ ప్రతిరోజు 17 అవర్స్ వర్క్ చేస్తే అంత వర్క్ చేయలేం కాబట్టి యావరేజ్గా నేను ఎంత ఇస్తానంటే 8, 19, 18 ప్రస్తుతం ఇప్పుడు వీక్లీ 1 వీక్.
19,000, 18,000 మీరు అలానే అంటున్నారు వన్ వీక్కి. 18,000-19,000 అంటే చాలా ఎక్కువ అనుకుంటున్నాను.
కానీ యావరేజ్గా చెప్తున్నాను కదా, 13 to 15 తీస్తారు అంతే యావరేజ్గా.
ఓకే.
మ్యాక్సిమం పీపుల్ నియర్ బై అంటే అది ఎలాగో మా 4 కిలోమీటర్స్ రేడియస్లోనే ఉంటుంది కాబట్టి.
ఉమ్,
సో మీరు 1 వీక్ తిరిగితే మీకు లొకేషన్లో రోడ్స్ తెలుస్తుంది ముందు.
ఓకే.
జొమాటో వాళ్ళు అయితే ఎక్కడెక్కడికి వెళ్ళాలి కాబట్టి మనం స్పీడ్ వెళ్తే కుదరదు, ఎందుకంటే నువ్వు రోడ్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా.
అవును.
సో మనకి లొకేషన్ ఐడియా ఉంటాయి. మళ్ళీ ఏంటంటే ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనం ఇక్కడికి వస్తాం, మళ్ళీ ఎలా ఉంటుందంటే మళ్ళీ ఇంటికి వచ్చిన ఫీలింగ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
స్టోర్కి వస్తే ఇక్కడ ఫ్యామిలీ ఉన్నట్టు ఫ్రెండ్స్ ఉన్నట్టు ఉంటారు. కొంచెం జొమాటో ర్యాపిడో ఇవి ఏమి ఉండవు, మొత్తం సోలో రైడే మొత్తం. సో అలా కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఒక ఫ్యామిలీ ఉన్నట్టు ఉంటుంది, జాలీగా ఉన్నట్టు ఉంటుంది కొంచెం స్టోర్లో
అంటే ఇప్పుడు మన స్టోర్లో ఉంటారు కదా రైడర్స్, అందరూ ఫ్రెండ్లీగానే ఉంటారా లేదా?
ఫ్రెండ్లీ కానీ ఎవరు ఏమి ఇబ్బంది ఉండదు.
ఇప్పుడు బ్రో మనకి సపోజ్ అంటే ఒక రైడర్కి ఏదో అన్ఎక్స్పెక్టెడ్ ఎక్కడైనా ఒక చిన్న యాక్సిడెంట్ ఇలా జరిగితే మన రైడర్కి ఫోన్ చేసి వస్తారా?
వస్తారు వెంటనే.
అది మామూలు.
ఇప్పుడు వాట్సాప్ గ్రూప్ ఉంది మా రైడర్స్ అందరికీ.
ఉమ్,
మేము ఏంటంటే ఇప్పుడు 4 కిలోమీటర్స్ రేడియస్ అని ముందే చెప్తున్నాం. అంటే ఒక 70 మంది రైడర్లు ఈ 4 కిలోమీటర్స్ రేడియస్లో తిరుగుతారు కాబట్టి ఎవడన్నా పడిపోయిన చోట ఖచ్చితంగా అటు నుంచి వెళ్ళొచ్చే రైడర్ ఖచ్చితంగా కనబడతాడు.
ఓకే. ఓకే.
సో వాళ్ళు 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 ఇన్ఫార్మ్ చేస్తారు, మేము వెంటనే రియాక్ట్ అవుతాం. జస్ట్ 2 to 3 మినిట్స్లో మేము రియాక్ట్ అయిపోయి వెళ్ళిపోతాం. రైడర్స్ కూడా సేఫ్టీ అన్నట్టు ఉంటుంది. అంటే తెలుస్తుంది ఇప్పుడు రైడర్ ఒక 10 మినిట్స్ ఒక 1 అవర్ కనబడట్లేదండి, ఇది ఎటు వెళ్ళాడు అని చెప్పేసి మేమే ఫోన్ చేసి కనుక్కుంటాం. అలా జరుగుతుంది ఇక్కడైతే. అంటే ఈ స్టోర్లు ఇప్పుడు
ఈ స్టోర్లో ఏ స్టోర్లో నార్మల్ కామన్ ఎలా ఉంటుంది. ఇప్పుడు బ్రో దీంట్లో కాన్స్ ఏంటి అంటే మీకు నెగిటివ్గా అనేవి ఏముంది చెప్పండి.
నెగిటివ్గా అంటే నాకు తెలిసి ప్రస్తుతం నాకేమంత అంటే జెప్టో నుంచి నాకు అంత ఇబ్బందిగా ఏమీ అనిపించదు. అంటే నాకు తెలిసి ఏమి ఆ డిసడ్వాంటేజెస్ అయితే ఏమీ లేవు.
ఉమ్,
ఎందుకంటే ఇంతకుముందు ఏంటంటే 8 అవర్స్ షిఫ్ట్ మెయింటైన్ చేయాల్సి వచ్చేది, స్ట్రైట్ 8 అవర్స్.
ఓకే.
సో అప్పుడు ఒక ఏదో ఏదో అనుకో, ఒక అంటే లాంగ్ డిస్టెన్స్ వెళ్ళినప్పుడు అక్కడ ఆర్డర్ కొంచెం ఇబ్బంది అయ్యి డెలివరీ కొట్టి ట్రాఫిక్లో ఇరుక్కుపోయినట్టు చెక్అవుట్ అయిపోతే అప్పుడు ఒక్కరోజు షిఫ్ట్ పోయినా సరే టోటల్ ఎర్నింగ్స్కి ఇబ్బంది అయిపోయేది.
ఉమ్, ఉమ్. ఆ,
ఇప్పుడు ఏంటంటే స్లాట్ల సిస్టమ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇంకా మాకు కన్వీనియంట్గా అయిపోయింది. కొంచెం ఏంటంటే ఎర్నింగ్స్ తగ్గినాయి.
అప్పుడు అంతకన్నా ఇప్పుడు తగ్గదు.
కంపేర్ చేస్తే ఇంతకుముందు 25, 30 ఇవి కూడా ఎర్నింగ్ చేసుకునే ఛాన్స్ ఉండేది. ఇప్పుడు లిమిట్ అయిపోయింది 20 18కి 20కి. వీక్లీ 18,000 20,000 పడిపోయింది ఎర్నింగ్స్. బాగా కష్టపడినా, ఎంత కష్టపడినా బాగా కష్టపడితే 18,000 20,000 వచ్చే సిచ్యువేషన్కి వచ్చింది.
అంటే అప్పటికన్నా ఒక ఎర్నింగ్స్ తప్పించి మిగతావన్నీ ఓకే పర్లేదు.
పర్లేదు, రైడర్ కన్వీనియంట్గానే ఉంది. ఇంక ఇన్ స్టోర్ ఏమైనా ఇబ్బందులు ఉంటాయి కానీ ఇది కేఫేతో కానీ ఒక రైడర్ ఒక అంటే బల్క్ ఆర్డర్స్ ఎక్కువ ఆర్డర్స్ పడినప్పుడు ఒక రైడర్ ఒక ఐటమ్ ఎప్పుడైనా పట్టుకెళ్ళినప్పుడు కొంచెం రైడర్కి ఇబ్బంది అవన్నీ లోపల ఇబ్బంది. కానీ ఓవరాల్గా అంతేమి ఇబ్బందులు లేవు.
ఓకే బ్రో, ఇప్పుడు మీరు ఎవరికైనా జెప్టో చేసుకోవచ్చు సజెషన్ ఇస్తారా?
సజెషన్ ఇస్తాను నేను. పార్ట్ టైంగా అయితే చేయొద్దని చెప్తాను. ఫుల్ టైం అయితే అబౌట్ 10 అవర్స్ చేయగలిగితే చేసుకోండి.
ఓకే,
10 అవర్స్ చేసుకుని మిగతా వర్క్, మిగతాది ఏదైనా మీ వర్క్ చేసుకునేటట్టు అయితే 10 అవర్స్ చేసుకుంటే మీకు ఓవరాల్ సర్జెస్ కవర్ అవుతాయి. ఈ టైమింగ్ అంతా కవర్ అయ్యి మీకు ఎక్స్ట్రా ఎర్నింగ్స్ వస్తాయి. వచ్చేవి ఏమైనా ఎక్స్ట్రా ఎర్నింగ్స్ ఉంటే సర్జ్ ఎర్నింగ్స్ అవి అన్నీ వస్తాయి. పార్ట్ టైం అయితే రావు. మీకు సర్జికే ఎలిజిబుల్ అవ్వరు. మీకు ఆర్డర్ ఎర్నింగ్స్ వస్తే మీకు పెట్రోల్కి వాటికి మ్యాచ్ అవుతుంది, మీకు ఏం మిగలవు, వేస్ట్.
పార్ట్ టైం అయితే వేస్ట్ అంటారు. ఓకే, చూశారు కదా, ఈ వీడియో ఇక్కడికి అయిపోయింది. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.